బాధ్యత కలిగినటువంటి కార్మిక సంఘాలు కాబట్టి ఈ సంఘటన జరిగిన కాడి నుంచి ఈ సంఘటన మీద సమగ్ర విచారణ జరపాలని చెప్తున్నాం. యాజమాన్యాన్ని శిక్షించాలని చెప్తున్నాం. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు, రాత్రి రాత్రి రేవంత్ రెడ్డి తెచ్చినటువంటి పని గంటల పెంపు, కార్మికుల్ని దోసుకు తింటున్నారు. దోసుకు తినేటువంటి యాజమాన్యాలకి, వాళ్ళకి తోడ్పడేటువంటి పాలక వర్గాలకి బుద్ధి చెప్పడానికి మొత్తం కార్మిక సంఘాలకు వచ్చినాం. కార్మిక సంఘాలే ఈరోజు కార్మికుల రక్షణగా ఉన్నాయి. యాజమాన్యాలు, పాలక వర్గాలు కార్మిక వర్గాన్ని దోస తింటున్నాయి. కాబట్టి ఈరోజు కొంతమంది యాజమాన్యాలకు ఒత్తాసు పలికేటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఈరోజు యాజమాన్యాన్ని ఈరోజు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో వ్యాఖ్యానాలు చేస్తున్నారు. సరైనది కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి A I T C, C I T U, T U C I, I F T U, T R S K V, B R S T U, అదేవిధంగా టిఎన్టియుసి ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఐఎన్టీయూసీతో సహా అందరం ఈ యొక్క పరిశ్రమ మీద సమగ్ర విచారణ జరగాలి, కఠినంగా శిక్షించాలి. ఇక్కడ భద్రత సంబంధించినటువంటి చర్యలు లోపించడం వల్ల, ఇక్కడ మెయింటెనెన్స్ లోపం వల్ల, ఇక్కడ టెక్నికల్ వర్కర్ చేయాల్సిన పని వలస కార్మికులతో చేపించడం వల్ల, కాంట్రాక్ట్ పద్ధతుల్లో చేపించడం వల్ల, కాంట్రాక్టర్ కార్మికులతో చేపించడం వల్ల, నైపుణ్యం లేని కార్మికుల వల్ల చేపించడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. కార్మిక సంఘం కలిసి ఎవరైతే కుటుంబాలు డెడ్ బాడీ జరగలేదో, దొరకనటువంటి కుటుంబాలు వచ్చి ఇక్కడ ఉన్నాయి, ఆకలితో ఉన్నాయి, అల్లాడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కంపెనీలు, శాండ్విక్ లాంటి కంపెనీని, కొన్ని రకాల ఐదారు కంపెనీలు ఉన్నటువంటి మా యూనియన్లే ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్నాయి. మేము కాకుండా ఎవడు ఎవడు యజమాని వచ్చాడా? ఈ యజమాని అంటే కేసు ఇద్దని పారిపోవచ్చు. ఈ ప్రాంతంలో, పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి యజమానుల అసోసియేషన్ వచ్చిందా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రికి ఏదో ఒక విచారణ కోసం కమిటీ వేశారట.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.